హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. Okay, ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీ చెక్ చేస్తాను. అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఇప్పుడు ఈ క్షణం, మీ పర్సన్ ఈరోజు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా, మీ గురించి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, అంటే మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీ చెక్ చేస్తానండి, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ ఫీలింగ్స్ని కూడా చూడాలి, ఎందుకంటే మీ ఫీలింగ్స్ ఎంతైతే మీకు రిజనేట్ అవుతాయో మీ పర్సన్ ఫీలింగ్స్ చెప్పినప్పుడు కూడా మీకు అంతే రిజనేట్ అవుతాయి. సో అందువల్లే మీ ఫీలింగ్స్ కూడా చూడాల్సి వస్తుంది. ఓకేనా? మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకునండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్, మీ ఫీలింగ్స్ చూస్తాను మీ పర్సన్ మీద. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది. సో మీరైతే జరిగిపోయిన ఆర్గ్యుమెంట్స్ గురించి ఆలోచిస్తున్నారండి. అంటే ఇప్పుడు మీరు వెయిటింగ్లో ఉన్నారు, మీ పర్సన్ గురించి ఒక వెయిటింగ్లో అయితే ఉన్నారు. అండ్ మనీ గురించి వెయిటింగ్లో ఉన్నారు. అండ్ మంత్ ఎండింగ్ కాబట్టి ఇక్కడ పెంటికల్ ఉంది కాబట్టి మనీ గురించి వెయిటింగ్లో ఉన్నారు. కొంతమంది శాలరీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంటే ఆ శాలరీ గురించి జాబ్ చేసినా చేయకున్నా మ్యాక్సిమం చేస్తారు, ఏదైనా మనీ కోసం అనేది వెయిట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ఉన్న మనీ కూడా అంటే సరిపోకుండా ఉంది. సో కొంతమంది మనీ కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతమంది మీ పర్సన్కి మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారండి. ఇది ఇంతకు పాస్ట్లో ఏమైందంటే ఈ సెపరేషన్కి ముందు కొంచెం గొడవలై ఆర్గ్యుమెంట్ అయ్యి మీ పర్సన్ మీ విలువ తెలుసుకోకుండా బిహేవ్ చేశారు. బట్ ఇప్పుడు మీరు ఏం ఆలోచిస్తున్నారంటే ఇకనైనా ఈ పర్సన్ నేను పెట్టిన ఎఫర్ట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ ఎఫర్ట్స్ అన్నీ గుర్తించి మళ్ళీ తిరిగి నా దగ్గరికి రాకపోతారా అని చెప్పి మీరు ఎదురైతే చూస్తున్నారు. చాలా సాడ్గా ఉన్నారు. ఈ పర్సన్కి నేను చాలా ప్రేమ, కేర్ ఇచ్చాను, చాలా బాగా చూసుకున్నాను, బట్ ఈ పర్సన్ స్టిల్ ఏంటంటే ఇంకా అలాగే ఉన్నారు, ఎప్పుడు మారతారు, నా ప్రేమని అర్థం చేసుకొని నేను చేసిన వాటిని వాళ్ళు అర్థం చేసుకొని గుర్తించి వాళ్ళు నా దగ్గరికి వస్తారు అనే ఆశతో మీరు ఎదురైతే చూస్తున్నారండి. చాలా వెయిటింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. కొంతమంది మనీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఇదిగో మనీ కోసం వెయిట్ చేస్తున్నారు, శాలరీ కోసం వెయిట్ చేస్తున్నారు. సో కొంత మనీ అవసరమైతే ఉంది, మనీ కోసం ఎదురు చూస్తున్నారు. అండ్ జాబ్ గురించి కానీ సో ఇట్లా ఎదురైతే చూస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ గురించి జరిగిపోయిన ఏవైతే గొడవలు ఉన్నాయో దాని గురించి ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ ఏవైతే మిమ్మల్ని మాట్లాడినారో మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేశారు, బట్ ఈ పర్సన్ ఏం చేశారంటే మీ మీద చాలా కోపం అయితే చూపించారు, ఇప్పుడు చాలా ఇగో చూపించారండి. అదే మీరు ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి మీ పర్సన్ మీకు గుర్తొచ్చినప్పుడు మీకు ఏం గుర్తొస్తుంటాయి అంటే మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేస్తే నేను ఈ పర్సన్కి మనీ హెల్ప్ చేశాను, ఈ పర్సన్ ఎందుకు ఇంత ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, ఈ పర్సన్ నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, ఎందుకు ఇంత సెల్ఫిష్గా బిహేవ్ చేస్తున్నారు, నేనున్నట్టుగా ఈ పర్సన్ అంత నిజాయితీగా ప్రేమలో ఎందుకు ఉండలేకపోతున్నారు అనేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. చాలా సెల్ఫిష్ మీ పర్సన్, మీరు అదే గుర్తు చేసుకుంటున్నారు, చాలా వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఎంతైతే కోపం మీ మీద చూపించారో ఈగో చూపిస్తున్నారు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు మీ పర్సన్ చాలా మీకు. సో అదైతే మీరు గుర్తు చేసుకున్నారండి. ఈ పర్సన్ ఎప్పుడు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతూ ఉంటారు. సో మీకు అదే మీకు గుర్తొస్తూ ఉంటుంది. ఈ పర్సన్ మీ రిలేషన్లో ఈ పర్సన్ది అప్పర్ హ్యాండ్, చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, మీ పర్సన్కి కోపం కూడా ఎక్కువే అండి. సో మీరు అదే మీరు గుర్తు చేసుకున్నారు కొంత కోపం. ఇప్పుడు మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ చేసిన బిహేవియర్కి మీరు కూడా ఏంటంటే అంతే యాటిట్యూడ్, అంటే అంతే యాటిట్యూడ్ మీరు కూడా అంతే యాటిట్యూడ్లో ఉన్నారు ఇప్పుడు మీరు కూడా. ఎందుకంటే నేను ఇంత హెల్పింగ్, ఇంత ప్రేమ చూపించినప్పుడు నాకు మాత్రం ఏం తక్కువ, నేనెందుకు తగ్గాలి, వాళ్ళ బిహేవియరే వరస్ట్గా ఉన్నప్పుడు నేనెందుకు తగ్గాలి అని కొంతమంది ఏంటంటే మీరు కూడా చాలా యాటిట్యూడ్గా ఈగోతో అంటే మీరు కూడా అలా ఉన్నారనమాట. ఎందుకంటే మీ వైపు సైడ్ తప్పు లేదు కాబట్టి మీకు కూడా ఆ పర్సన్ అంటే కొంత కోపం అనేది ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసే బిహేవియర్కి కొంత అయితే ఉంది. కానీ మీ పర్సన్తో అయితే మీకు లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని ఉంది. ఇక్కడ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ కానీ మ్యారేజ్ వాళ్ళు కానీ ఉన్నారు, అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారు. అన్మ్యారీడ్ వాళ్ళు ఉంటే మీ పర్సన్ మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళు అయి ఉంటే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చి హ్యాపీగా ఉండాలి, మీ చిల్డ్రన్స్తో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఏ రిలేషన్స్ అయినా సరే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనేది మీ కోరిక. సో ఇంకా మీ పర్సన్ గురించి మీరు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీకే సొంతం అనే పాజిటివ్నెస్ కూడా మీకు చాలా ఉందండి. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. మీ ఫీలింగ్స్ అన్నీ మీరు హోల్డ్ చేసి పెట్టుకున్నారు. సో ఒకప్పుడు మీ పర్సన్కి మీరు హెల్ప్ చేశారు, కానీ ఇప్పుడు హెల్ప్ చేయడానికి కూడా మీరు సిద్ధంగా లేరు. మీరు మీ దగ్గర ఉన్నా కూడా మీ పర్సన్కి ఇవ్వాలంటే మీకు మనసు రావట్లేదు. Because మీరు చాలా ఇచ్చి ఉన్నారు. బట్ వాళ్ళు అవసరానికే వాళ్ళు అలా వాడుకోవడం వల్ల మీకు మళ్ళీ ఇవ్వాలన్నా సరే మీ దగ్గర ఉంటున్నా సరే కొంతమంది ఇవ్వట్లేదు. Because ఎందుకంటే వాళ్ళకి మీ విలువ తెలియట్లేదు, అవసరానికి వాడుకోవటం వాళ్ళ పని అయిపోయింది. సో అందుకే మీరు మీ దగ్గర ఉన్నా కూడా ఒకసారి ఇవ్వాలన్నా కూడా మీకు ఇవ్వబుద్ధి అయితే అవ్వట్లేదు. సో ఇక్కడైతే ఈ రిలేషన్లో మీకు ఇంకా కంటిన్యూ చేయాలనుంది. మీరైతే ఏదో ఒక జాబ్లో వర్క్లో బాగా మునిగిపోతున్నారు అండ్ బాగా వర్క్ మీద ఫోకస్ పెట్టారండి. మనీ ఫోకస్ ఉంది, కొంతమందికి మనీ మీద బాగా ఫోకస్ పెట్టారు. అండ్ ఈ రిలేషన్లో ఏంటంటే ఎలాంటి మిస్టేక్స్ లేకుండా పాస్ట్లో జరిగినవి మిస్టేక్స్ మళ్ళీ తిరిగి ఫ్యూచర్లో జరగకుండా ఇకనైనా సరే రిలేషన్ చక్కగా సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాలి అనేది ఉంది. మీకు రిలేషన్లో ముందుకు వెళ్ళాలని ఉంది, బట్ ఎలా వెళ్ళాలని ఉంది అంటే చక్కగా ఏ మిస్టేక్స్ లేకుండా మీ పర్సన్ చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి వస్తే అట్లా సరికొత్తగా మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్తో వెళ్ళాలని అయితే ఉంది. ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా హర్ట్ అయితే చేశారండి, మిమ్మల్ని ఒంటరిని చేశారు. ఇక్కడ మీరు చాలా ఒంటరిగా అనేది ఫీల్ అవుతా ఉన్నారు, ఎలోన్గా ఫీల్ అవుతున్నారు. బట్ ఒక హోప్తో అయితే ఉన్నారు. మీరు చాలా హెల్పింగ్ పర్సన్, గైడెన్స్ ఇచ్చే పర్సన్ ఎదుటి వారికి. ఇక్కడ మీరు కూడా చాలా స్ట్రాంగ్గా అయ్యారండి. ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ వాళ్ళ మదర్ కావచ్చు, మీ పర్సన్ మ్యారీడ్ అయితే వాళ్ళ వైఫ్ కావచ్చు, ఎవరైనా సరే థర్డ్ పర్సన్ కావచ్చు. మీ పర్సన్ లైఫ్లో ఉండే థర్డ్ పర్సన్ లేడీ మీకు వార్నింగ్ అయితే ఇచ్చి ఉండొచ్చు, ఈ పర్సన్ దగ్గరికి రావద్దు అని. ఒకవేళ మీకు వార్నింగ్ ఇవ్వకపోయినా మీ పర్సన్ లైఫ్లో ఉన్న ఒక లేడీకి మీరైతే భయపడటం కానీ లేకపోతే వాళ్ళ వల్ల మీ పర్సన్కి మీరు దూరంగా ఉండడం కానీ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే కొంతమంది సినారియోలో కొంతమంది మీరే మీ పర్సన్ వస్తే చాలా ఇప్పుడు ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు. ఇలాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటే కనుక నువ్వు నాకొద్దు, నువ్వు కరెక్ట్గా ఉంటేనే నువ్వు నా లైఫ్లో ఉండాలి అని కొంతమంది మీరు ఇలా ఉన్నారు. ఓకేనా? సో ఇక్కడ చాలా డిప్రెషన్ కనిపిస్తుందండి. ఎందుకంటే చాలా ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారు మీరు. ఎంత డేర్గా ఉన్నా మీ పర్సన్ని ఇట్లా డేర్గా మాట్లాడగలుగుతున్నారు ఇట్లా అంటే, కానీ మీరు మాత్రం చాలా డల్గా డిప్రెషన్లో వెళ్తున్నారు, బాధపడుతున్నారు. మీ పర్సన్ గురించి తలుచుకొని తలుచుకొని ఏడవటము, గుర్తొచ్చినప్పుడల్లా ఏడవటము, ఆలోచించడము ఎక్కువైపోతుంది అనమాట. బాగా ఎక్కువగా మీ పర్సన్ మీ సైడ్ ఏవైతే ఉన్నాయో హ్యాపీనెస్ అవి మీరు చూడడం లేదు. మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తున్నారు. ఏదైతే ఫెయిల్ అయ్యారో, ఏదైతే నష్టం జరిగిందో, ఏదైతే కష్టం ఉందో అదే గుర్తు చేసుకుని మీ పర్సన్ గురించి ఎమోషనల్గా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, అదే గుర్తు చేసుకుంటున్నారు. ఈ రిలేషన్లో ఎలా ముందుకు వెళ్ళాలా అనేది ఆలోచన మీది. సో జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. సో మీ పర్సన్తో అయితే మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. సో మీ పర్సన్ చేసిన బిహేవ్, గొడవలు, చాలామంది ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ రిలేషన్లో గొడవలు వచ్చాయి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని చాలా మాటలు కూడా అన్నారు, చాలా హర్ట్ చేశారు. అబ్యూజ్ వర్డ్స్ కూడా మీ పర్సన్ మీ మీద వాడి ఉంటారు. దానివల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు, మీ పర్సన్ వల్ల మీరు చాలా ఏడ్చారు. సో అందుకే ఇక్కడ కొంతమందికి బ్రేకప్ లాంటిది కూడా జరిగింది. సో ఇది తాత్కాలికమే, బట్ మీరు ఏంటంటే టెంపరీగానే ఈ రిలేషన్ని దూరంగా ఉంటున్నారు, బట్ పర్మనెంట్లీగా అయితే కాదు. బట్ మీ పర్సన్ ఏంటంటే చీటర్ అనమాట. ఆ చీటింగ్ ఎనర్జీ ఉంది ఇక్కడ కొంతమందికి. మీరు అలా అనుకుంటున్నారు. మీ పర్సన్ ఎంతవరకు చీటర్ అనేది ఇక్కడ రాదు, ఎందుకంటే ఇది మీ పర్సన్ ఎనర్జీస్ కాదు. సో మీరైతే మీ పర్సన్ గురించి ఇలా అనుకుంటున్నారు, మీ పర్సన్ చీటర్, మోసం చేస్తున్నారు, మిమ్మల్ని తప్పించుకొని ఈ పర్సన్ తిరుగుతూ ఉండి ఉండొచ్చు. మీరు మెసేజ్ చేసినా కాల్ చేసినా మిమ్మల్ని తప్పించుకొని అనేది ఈ పర్సన్ తిరుగుతూ ఉంటారు, మీకు అందుబాటులో ఉండరు, మీకు కావాల్సినప్పుడు ఈ పర్సన్ అందుబాటులో ఉండరు. సో ఈ పర్సన్ తప్పించుకొని తిరగడము, అట్లా మిమ్మల్ని బ్లాక్ చేయడము అలాంటివి చేస్తూ ఉంటారు. ఈ పర్సన్ బ్లాక్ అన్బ్లాక్ చేయడము, అవసరానికి దగ్గరగా ఉండకపోవడము, తప్పించుకొని తిరగడము, అవసరం వచ్చినప్పుడు వచ్చి మనీ తీసుకొని వెళ్ళడము. సో ఇలాంటివి బిహేవియర్, వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది రాగానే మిమ్మల్ని అవాయిడ్ చేయడము, థర్డ్ పర్సన్ వైపు వెళ్ళిపోయి మిమ్మల్ని అవాయిడ్ చేయడము, సెల్ఫిష్గా ఆలోచించడము, ఇలాంటి బిహేవియర్ అయ్యింది మీ పర్సన్ది. సో మీరు అదే ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి. కొంతమంది ఏంటంటే ఈ పర్సన్ లేకుండా కూడా నేను ఉండగలను అనేది సెల్ఫ్ లవ్ అనేది కొంతమంది ప్రిపేర్గా ఉన్నారు సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి. కొంతమంది సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారండి. ఈ పర్సన్ వేస్ట్ పర్సన్ ఇంకా అనేది సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, బట్ లోపల మీకైతే ప్రేమ అయితే ఉంది ఇంకా. బట్ కొంతమంది అయితే సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, కొంతమంది సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నా కూడా మీ పర్సన్ మీద ఇంకా ప్రేమ అయితే ఉంది. సో ఎందుకంటే ఆ హ్యాపీనెస్ అనేది మీ పర్సన్లోనే మీకు ఉంది, అందుకే స్టక్ అయిపోయారండి మీరు, చాలా స్టక్ అయిపోయారు ఇక్కడ.
చాలా బాధపడుతున్నారు. ఇంకా మీ పర్సన్ ఇక్కడ కొంతమంది సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, కానీ పూర్తిగా 100కి 100% చేసుకోవట్లేదు. ఇంకా ఏంటంటే జరిగిపోయిన వాటి గురించి ఆలోచించడము, జరిగిపోయిన వాటి గురించి బాధపడడము చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ కాల్ కోసం, మెసేజ్ కోసం తెగ ఎదురు చూసే వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మీ పర్సన్ ఎప్పుడెప్పుడు కాల్ చేస్తారు, ఎప్పుడెప్పుడు మెసేజ్ చేస్తారు, ఎప్పుడెప్పుడు మీ దగ్గరకు వస్తారా అని ఇక్కడ తహతహలు ఆడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ పర్సన్ కోసం మీరు చాలా ఎదురు చూస్తున్నారు కమ్యూనికేషన్ కోసం, ఓకేనా? ఎందుకంటే మీరు చేయడానికి ఉండదు, వాళ్ళు చేయొద్దని చెప్పారు. కొంతమందికి మిమ్మల్ని బ్లాక్లో పెట్టి ఉండొచ్చు, వాళ్ళే చేయాలి, సో వేరే ఆప్షన్ లేదు. కొంతమందికి మీరు చేయాలనుకుంటున్నారు, కొంతమందికి వాళ్ళు చేయాలని ఆశిస్తున్నారు. సో మీ పర్సన్ కమ్యూనికేషన్ కోసం ఇక్కడ చాలా ఎదురైతే చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్తో మళ్ళీ హ్యాపీగా ఉండే రోజు కోసం చూస్తున్నారు. బట్ మీ పర్సన్ ఏంటంటే చాలా అవాయిడ్ అనేది చేస్తున్నారు. మీరు మాత్రం మీ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం చూస్తూ ఉన్నారు. మీరు మాత్రం మీ పర్సన్ని తప్ప వేరే వాళ్ళని యాక్సెప్ట్ చేయట్లేదు. మీరు ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోరుకుంటున్నారు. మీ పర్సన్ అట్లా ఇవ్వకుండా మిమ్మల్ని అన్యాయం అనేది చేశారు. ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనేది మీ కోరిక, ఓకేనా? సో మీకైతే మీ పర్సన్ మీద ప్రేమ ఉంది. మీ లైఫ్లో మీ పర్సన్ ఇంకా రావాలి. ఈ సపరేషన్ ఏదైతే ఉందో ఇది టెంపరరీ. సో మీకైతే ఇంకా పర్మనెంట్ అయితే కాదు. మీకు ఇంకా మీ పర్సన్ కావాలనిపిస్తుంది. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. మీ పర్సన్ ఏంటి 3 టైమ్స్ అనుకునండి, వాళ్ళ ఇమేజ్ను ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఏం ఆలోచిస్తూ ఉన్నారు? ఎస్ అండి, ఇక్కడ మీ పర్సన్ ఒక థర్డ్ పర్సన్కి భయపడుతున్నారు లేదా మీకే భయపడుతున్నారు. ఇక్కడ 2 సినారియోలు ఉన్నాయి. అంటే కొన్ని సిచ్యువేషన్స్, 2 సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇక్కడ. కొంతమంది మీకు భయపడుతున్నారు, ఎందుకంటే పాస్ట్లో వీళ్ళు మిమ్మల్ని గొడవపడి మిమ్మల్ని అబ్యూజ్ వర్డ్స్ వాడారు, తిట్టారు, సో కొట్టారు. కొంతమంది అయితే మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, లేదా కొంతమంది తిట్టారు, కొంతమంది బాగా హర్ట్ చేశారు మిమ్మల్ని. సో మాటలతోనే హర్ట్ చేశారు, వాళ్ళ బిహేవియర్తో హర్ట్ చేశారు, ఇక్కడ చాలా బాధ పెట్టారు మిమ్మల్ని. సో తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే మీరు వాళ్ళు కొడతారో తిడతారో వాళ్ళని రిజెక్ట్ చేసేస్తారు మీరు అని వాళ్ళకి ఫుల్ నమ్మకం అనమాట. మీరు వాళ్ళు వస్తే మీరు రిజెక్షన్ చేస్తారు, మొహం మీదే అట్లా అనేస్తారు, చీ అంటారు, లేదా మీరు అడిగే ప్రశ్నలకి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. సో అందుకని కూడా మీరు మీ దగ్గరికి రావాలంటే వాళ్ళు భయపడుతున్నారు. ఇంకో సిచ్యువేషన్ వచ్చేసి మీ పర్సన్ మీకు భయపడకుండా ఉంటే కనుక నా పర్సన్ నాకెందుకు భయపడతారని కొంతమందికి ఇది రెజినేట్ కాకపోతే కొంతమందికి ఇది రెజినేట్ అవుతుంది. ఇంకొంతమందికి ఏంటంటే మీ పర్సన్ వేరే వాళ్ళకి భయపడుతున్నారు, అంటే అదర్ లేడీ ఎవరైనా వాళ్ళ రిలేషన్లో వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళ థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, వాళ్ళ మమ్మీ, వాళ్ళ మామ అయి ఉండొచ్చు, వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ వైఫ్ అయి ఉండొచ్చు, ఆప్షన్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఒక లేడీకి అయితే వాళ్ళు భయపడుతున్నారు. ఈ రీడింగ్ చూసే వాళ్ళల్లో ఇందాక కూడా ఈ కార్డు వచ్చింది కాబట్టి సింగిల్ పేరెంట్ వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ అయ్యి కూడా హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, విడోస్ ఉన్నారు, డైవర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. భర్త ఉన్నా కూడా వాళ్ళదే పై చేయి ఇంట్లో మనీ పరంగా అన్నిటి పరంగా కూడా. ఇక్కడ మీ పర్సన్కి మీరు హెల్ప్ అనేది చేశారండి. మీరు గుర్తొచ్చినప్పుడల్లా మీ పర్సన్కి ఇదే గుర్తొస్తుంది, మీరు బాగా హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్, నాకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు చాలా బాగా హెల్ప్ చేసేవారని. కొంతమందికి మీరు హెల్ప్ చేసి ఉంటే కనుక మీ పర్సన్ మీ హెల్పింగ్ నేచర్ని గుర్తు చేసుకుంటున్నారు. నా అవసరానికి తను ఒక దేవతలాగా, ఒక దేవుళ్ళలాగా సహాయం చేసేవారు కదా, ఒక గాడ్ లాగా అనేది అట్లా గుర్తు చేసుకున్నారు మీ హెల్పింగ్ని. సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి, రీయూనియన్ కావాలనుకుంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్కి కొంత కోపం ఉండి ఉండొచ్చు మీరు అనుకున్న మాటల వల్ల, బట్ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ మీద మీ పర్సన్కి ప్రేమ అయితే ఉంది, ఎమోషనల్ కనెక్షన్ ఉంది. ఇక్కడ మీ పర్సన్ కూడా పొసెసివ్గానే ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని కూడా వాళ్ళ మనసులోనే పెట్టుకున్నారు. ఈ పర్సన్ మనీ తీసుకునే పర్సన్ కానీ ఇచ్చే పర్సన్ లాగా కొంతమందికి అయితే లేరు, ఓకేనా? కొంతమందికి అయితే అలా లేదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ డైవర్సీ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారండి. డైవర్సీ వాళ్ళు ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు, ఏవైనా యాక్సిడెంట్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ ఏవైనా సరే కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. మీ వైపు న్యాయం జరగాలనుకుంటున్నారు. ఇక్కడ సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ మీకు మీ పర్సన్కి ఏదైతే గొడవలైనాయో మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీకు ఫిజికల్ కనెక్షన్ అనేది ఉంది. కొంతమందికి అయితే చాలా వరకు ఫిజికల్ కనెక్షన్ ఉంది. సో ఆ ఫిజికల్ కనెక్షన్ వల్ల మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని మళ్ళీ ఫిజికల్గా కనెక్ట్ అవ్వాలి, మీకు ఆ ఫిజికల్గా దగ్గర అవ్వాలి. ఫిజికల్గానే కాదు, మీ మీద ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉంది ఇక్కడ మీ పర్సన్కి. సో మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. అది కూడా ఎందుకంటే మీ కేరింగ్, మీ ప్రేమ వాళ్ళకి మళ్ళీ కావాలనిపిస్తుంది. సో వాళ్ళైతే తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారంటే సో మంచి ఏదో చెడేదో తప్పేదో ఒప్పేదో వాళ్ళు తెలుసుకున్నారు. సో మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి మీ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా వస్తారండి. ఎందుకంటే వీళ్ళకి మీ మీద ఎమోషనల్ ఫీలింగ్, మీరు హెల్ప్ చేశారనే కృతజ్ఞత, మీ దగ్గర ఉంటే హ్యాపీనెస్ అన్నీ ఉన్నాయి. సో మీరు లేకపోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఆ లోటు అనేది వాళ్ళకి అలాగే ఉండిపోయింది. సో వాళ్ళ తప్పు అనేది కూడా వాళ్ళకి తెలిసింది. సో వాళ్ళ తప్పు అనేది వాళ్ళు తెలుసుకున్నారు. సో ఈ పర్సన్ అయితే తప్పు ఏంటి ఒప్పేంటి అనేది వీళ్ళకి పర్సన్కి అర్థమైంది. సో డైలమాలో నుంచి బయటపడ్డారు. వీళ్ళైతే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే కావాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారండి. మేబీ ఇవాళ ఇప్పుడు ఫిబ్రవరి కాబట్టి నెక్స్ట్ మంత్ మార్చి, ఏప్రిల్, మేలోపు చాలామందికి మేలో కానీ మే లోపు కానీ మేలో కానీ అంటే మార్చి, ఏప్రిల్, మే ఈ 3 మంత్స్లో చాలామందికి మేలోపే రీయూనియన్ అయితే ఉంటుందండి. చాలామందికి మీ పర్సన్ అయితే మీకు మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారు, మళ్ళీ మీకు రీయూనియన్ అనేది ఉంటుంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 111 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. పర్సనల్ రీడింగ్ ఫ్రీ అయితే కాదు, ఓకేనా? Thank you so much.